ఈ రోజు మనం గజేంద్ర మోక్షం అనే ఒక భక్తి కథను విన్నాం. పూర్వం గజేంద్రుడు అనే ఏనుగు బృందావనంలోని ఒక సరస్సులో తన పరివారంతో జలక్రీడలు ఆడుతుంది. అకస్మాత్తుగా ఒక బలమైన ముసలి వచ్చి గజేంద్రుడి కాలు పట్టుకుంది. ముసలి పట్టు నుండి విడిపించుకోవడానికి గజేంద్రుడు విశ్వ ప్రయత్నం చేశాడు. తనకున్న బలంతో పాటు తన పరివారం సహాయం చేసినా కూడా ముసలి పట్టు నుండి విడిపించుకోలేకపోయాడు. వేల సంవత్సరాల పాటు ఆ పోరాటం కొనసాగిందని పురాణాలు చెబుతాయి. చివరకు తన బలం సరిపోదని, మరే సహాయం లేదని గ్రహించిన గజేంద్రుడు తన పూర్వజన్మ సుకృతం వల్ల భగవంతుడిని స్మరించాడు. అది కూడా ఎలా అంటే, సరస్సులో ఉన్న ఒక తామర పువ్వును తన తొండంతో పట్టుకొని ఆకాశం వైపు ఎత్తి ఆది మూలమా నారాయణ రక్షించు అని ఆర్తిగా మొరపెట్టుకున్నాడు. ఆ ఆర్తనాదం విన్న వెంటనే శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో తన దేవేరి లక్ష్మీదేవితో సంభాషిస్తున్నప్పటికీ ఏమాత్రం ఆలస్యం చేయకుండా తన భక్తుణ్ణి రక్షించడానికి గరుడ వాహనంపై బయలుదేరాడు. దారిలో లక్ష్మీదేవి గరుడు అడిగినా ఆగకుండా అపారమైన కరుణతో.